Hello అండి, నేను మీ డాక్టర్ ధీరజ్ కొండగారి, EndoRheumaCare Dilsukhnagar and ECIL. ఈరోజు మన టాపిక్ ఆర్థరైటిస్కి మెడిసిన్స్ ఎన్ని రోజులు వాడాలి, ఇంకా తక్కువ చేయట్లేదు ఏంది డాక్టర్ గారు? ఇది మోస్ట్ కామనెస్ట్ క్వశ్చన్ అండి. మనకు ఓపీలో పేషెంట్స్ కన్సల్టేషన్ చేస్తున్నప్పుడు మీరు అంటే తక్కువ చేస్తున్నారా డాక్టర్ గారు అని అడుగుతూ ఉంటారు. చాలామంది పేషెంట్స్ ఎట్లా అంటే రాస్తూ ఉంటేనే సార్ తక్కువ ఏమైనా చేస్తున్నారా, అవే మెడిసిన్స్ పెట్టారా అని అడుగుతారు రాయడం స్టార్ట్ చేయగానే. సో ఇందులో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే మెడిసిన్స్ అనేవి మనం ఎందుకు వాడతాం అనేది ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనం ఏదైనా పని చేసుకునేటప్పుడు మనకు డిస్కంఫర్ట్ అయితే ఆ డిస్కంఫర్ట్ పోవడానికి అనేది మనకు మెడిసిన్స్ వాడతాం. సో ఈ ఆర్థరైటిస్ మెడిసిన్స్ ఏంటంటే ఫస్ట్ టార్గెట్ అనేది మనకు పెయిన్ ఫ్రీ ఉండాలనే టార్గెట్ పెట్టుకుంటేనే మనం నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నట్టు. పెయిన్తో ఉండి మనం మందులు వేసుకుంటే అట్లాగే తక్కువ చేసామనుకోండి, ఇప్పుడు సరిపోయాయి ఇన్ని రోజులు వేసుకున్న మందులు అని అనుకొని మనం తక్కువ చేస్తే ఆ పెయిన్తోనే ఉంటారు. So there is no point in using the medicine. Second target ఏంటి? Pain free on less number of medicines. అంటే ఒకసారి కంట్రోల్లోకి వచ్చినాక డిసీజ్ ఒక టూ త్రీ మంత్స్ కంట్రోల్లో ఉందనుకోండి ఆ డోస్ మీద, సో డాక్టర్ తనంతకు తనే తక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మనకు డయాబెటీస్లో ఏంటంటే రాను రాను మనకు టైం గ్యాప్తో అంటే ఒక three four years ten years fifteen years దాటితే మనకి ఇన్సులిన్ రిజర్వ్ తగ్గి రాను రాను మెడిసిన్ రిక్వైర్మెంట్ ఎక్కువైతూ వస్తుంది. కానీ ఆర్థరైటిస్లో ఏంటంటే మీరు కరెక్ట్గా వాడితే డిసీజ్ కంట్రోల్లో అయిందనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి తక్కువ చేసుకుంటూ రావచ్చు. అంటే దాన్ని రెమిషన్ అంటారు. సో రెమిషన్లోకి రావచ్చు. సో అంటే మెడిసిన్స్ తక్కువ చేయొచ్చు. So first target on medicines pain free, second target on less medicines pain free, and third target off medicines pain free అనేది కూడా దీన్నే రెమిషన్ అంటారు. అంటే కొంతమందికి లక్కీ పీపుల్కి రెమిషన్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఏంటంటే కానీ ఫెయిర్ ఇనఫ్ ఛాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఆర్థరైటిస్ మెడిసిన్స్ తక్కువ చేయటానికి మనకు టైం అనేది అవసరం పడుతుంది, కొంచెం ఓపికతోనే ఉండాలి. సో అందరికీ రెస్పాన్స్ ఈక్వల్గా రాదండి. కొంతమందికి మంచి రెస్పాన్సెస్ వస్తాయి, కొంతమందికి బ్యాడ్ రెస్పాన్స్ ఉంటుంది. వాళ్ళకి ఇంకా మెడిసిన్స్ కొంచెం ఎక్కువ కూడా చేయాల్సి ఉంటుంది. సో మంచిగా రెస్పాన్స్ వచ్చిన వాళ్ళకు అదే డోసెస్ పెడతారు, రెస్పాన్స్ రాని వాళ్ళకి ఎక్కువ డోసెస్. రెస్పాన్స్ బాగా వచ్చింది, రెస్పాన్స్ వచ్చినప్పుడు మెల్లగా తక్కువ చేసే ప్రయత్నం అనేది చేస్తారు డాక్టర్ గారు. సో ఎనీవేర్ రెగ్యులర్ ఫాలోఅప్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మెడిసిన్స్ ఎన్ని రోజులు వాడాలి అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. కొంచెం ఓపికతోనే ఉండండి. సో ఈ టార్గెట్స్ అనేవి మిస్ కాకండి. సో అగైన్ టార్గెట్స్ రిపీట్ చేస్తున్నా. First target pain free on medicines, second target pain free on less medicines, third target pain free on no medicines అనేది పాసిబిలిటీ ఉంటే, మీరు లక్కీ ఇనఫ్ ఉంటే always will target that as rheumatologist. Thank you.